నమస్తే అండి, నేను ఈరోజు చుక్కకూర చట్నీ చేసి చూపిస్తున్నాను. చుక్కకూర ఒక మూడు కట్టలు తీసుకుంటున్నాను. మూడు కట్టలు అది కొంచెమే అవుతుంది. చుక్కకూర వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చుక్కకూర చట్నీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంది. ఈ మూడు కట్టల చుక్కకూర చిన్న చిన్న ఇట్లా ఆకులన్నీ కట్ చేసుకొని బాగా కడగాలి. ఈ చుక్కకూర చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఒక నాలుగు టమాటాలు, టమాటాలు వేయకుండా బాగుంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. ఒక నాలుగు టమాటాలు, ఒక పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది, ఎండుమిరపకాయలు కొన్ని, కొబ్బరి కట్ చేసుకొని పెట్టుకొని అవి కూడా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకోవాలి కొన్ని, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, స్పూన్ పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం వేసుకొని చూసి రుచి చూసి మళ్ళీ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పాన్ పెట్టి నీరంతా ఆవిరైన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని దోరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. మాడితే రుచి టేస్ట్ మారుతుంది కాబట్టి మాడిపోకుండా ఇలా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకొని అదే పాన్లో ధనియాలు, మెంతులు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని చల్లారనివ్వాలి. అలాగే ఇదే పాన్లో పల్లీలు చిన్న మంట పైన వేగనివ్వాలి. లోపల మంచిగా ఉడకాల కాబట్టి, మంచిగా వేగాల కాబట్టి మంచి చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట వేగనివ్వాలి. అలాగే కొబ్బరి ముక్కలు కూడా దోరగా వేయించుకోవాలి. ఈ చుక్కకూరలో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల స్త్రీలకు బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా చేస్తుంది. గుండె గుండెపోటు, పక్షపాతం రాకుండా కూడా చేస్తుంది. చుక్కకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ చుక్కకూరను మంచినీళ్ళతో ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని, కాడలు లేతగా ఉంటే కొంచెం కాడలు వేయచ్చు.
బాగా వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి బాగా కడగాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కడిగితే ఇంకా మంచిది. బాగా రెండు సార్లు రెండు మూడు సార్లు కడగాలి. కడిగి జాలీలో వేసుకుంటే నీరంతా పోతుంది. ఇది వారానికి ఒకసారి వండుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారు. చుక్కకూర తినడం వల్ల ఇది చాలా మంచిది. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇది మన తొట్టిలలో కానీ కొంచెం ప్లేస్ ఉన్నా కొంచెం చుక్కకూర విత్తనాలు వేసుకొని ఎప్పుడెప్పుడు చేసుకొని చట్నీలో కానీ పప్పులో కానీ తింటే వేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పాన్లో ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం మెత్తబడ్డ తర్వాత ఈ చుక్కకూర కడిగిన చుక్కకూరను వేసుకోవాలి. ఈ చుక్కకూరలో వాటర్ వేయకుండా సరిపోతుంది. కట్ చేయకుండా అది తొందరగా ఉడుకుతుంది కాబట్టి తొందరగా ఉడుకుతుంది. వాటర్ దీంట్లోనే వస్తుంది కాబట్టి వాటర్ వేయకుండా సరిపోతుంది. ఇది కొంచెం మెత్తబడ్డ తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ చుక్కకూరలో calcium, iron, zinc zinc vitamin A, C ఉంటాయి. బాగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. అలాగే టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని బాగా కలిపి మొత్తం కలిసే కలిసే వరకు కలిపి మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. కాల్షియం ఉండడం వల్ల పిల్లలకి ఎముకలు దృఢంగా ఉంటాయి, ఎత్తు పెరుగుతారు. అలాగే వృద్ధులకు మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. చుక్కకూరలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. పీచు పదార్థం ఉండడం వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది. విటమిన్ ఏ, సి ఉండడం వల్ల చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇలా నీరంతా ఇలా వస్తుంది. ఈ నీరంతా కొంచెం మగ్గిన తర్వాత ఇలా బాగా ఉడికించుకోవాలి చుక్కకూరను.
ఇది చల్లారనివ్వాలి. అలాగే ఈ మిరప ఎండుమిరపకాయలని, జీలకర్ర, ధనియాలు, మెంతులని మెత్తగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. అలాగే పల్లీలు కూడా మిక్సీ చేసి పెట్టుకొని ఈ ప మిక్సీ చేసుకున్న పల్లి పొడిలో ఈ ఈ చల్లారిన చుక్కకూరను, అలాగే కారం మనకు సరిపడినంత కారము, వెల్లుల్లి రెబ్బలు, కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం తీయచ్చు, ఎక్కువ కావాలని కారం ఎక్కువనే పడుతుంది దీంట్లో, కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం తీయచ్చు. కారం వేసుకొని బాగా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. బరకగా అయినా సరే మెత్తగా అయినా సరే ఇట్లా గ్రైండర్ చే ఒక్కొక్కసారి ఇట్లా ఒకసారి ఇట్లా తిప్పుకుంటే మెత్తగా అవుతుంది. తగినంత ఉప్పు వేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉన్న చుక్కకూర చాలా మంచిది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. ఆకుకూరలు అన్నిటికీ మంచిది కాబట్టి ఆకుకూరల్లో ఇదొక ఆకుకూర. ఇది కూడా వారానికి ఒకసారి తప్పకుండా అందరి ఇళ్ళల్లో చేసుకోవాలని కోరుకుంటున్నాను. పోపు మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది మనం వేసుకోవాలి, మంచిగా రుచి ఇంకా పెరుగుతుంది పోపు వేయడం వల్ల. ఈ పోపులో ఒక బాండి పెట్టి ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని శనగపప్పు, మెంతులు, మినపప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం కలుపుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత ఇది గుండెపోటు పక్షపాతం కూడా తగ్గిస్తుంది, బీపీ అదుపులో ఉంచుతుంది. ఇది చాలా మంచిది. రక్త శాతం పెరిగి రక్తహీనత కూడా తగ్గిస్తుంది. ఇలా పోపు అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కరివేపాకు వేసి కొంచెం ఉడికిన తర్వాత పసుపు వేసి పోపు అయిన తర్వాత ఈ చుక్కకూర చట్నీలో వేసుకున్నట్లయితే ఈ పోపును చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంది వేడివేడి అన్నంలో. విత్తనాలు తెచ్చి ఇంట్లో వేసుకున్నా సరే, వారానికి ఒకసారి మార్కెట్లో తెచ్చుకున్నా సరే, కానీ ఈ చట్నీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా రుచిగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.